వేసవి వచ్చిందంటే హైదరాబాద్లో నీటి తిప్పలు ఇన్ని అన్నీ కావు. బోరుబావులు అడుగంటడంతో ట్యాంకర్ల మీద ట్యాంకర్లు తెప్పించుకోవాల్సిందే. అలా నీళ్ల కోసం నెల నెల లక్షలు ఖర్చు ఆ కాలనీ వాసులను తీవ్రంగా ఆలోచింపజేస్తుంది. ఆ సమస్యకు పరిష్కారం వెతికారు. ఐదారేళ్లుగా ఆ కాలనీ వారంతా నీళ్ల కోసం ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. ఒకప్పుడు ఎండిన బోర్లే ఇప్పుడు పుష్కలంగా నీళ్లిస్తూ ఉండటంతో హాయిగా జీవిస్తున్నారు. ఇంతకీ ఎవరు వాళ్ళు? నీళ్ల కోసం వాళ్ళు చేసిన భగీరథ ప్రయత్నం ఏంటి? ఓసారి మనం చూద్దాం.
హైదరాబాద్లో ఇంటికో బోరు ఉంటుందంటే అతిశయోక్తి కాదు. తాగునీరు, గృహ అవసరాలకు అనేక మంది బోర్లపై ఆధారపడతారు. అయితే వేసవి వచ్చిందంటే చాలా చోట్ల బోరుబావుల్లో నీళ్లు అడుగంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సాధారణంగా ఏప్రిల్ మేలో తగ్గాల్సిన నీళ్లు జనవరి నుంచి అడుగంటిపోవడంతో ట్యాంకర్లపై ఆధారపడుతున్నారు. ట్యాంకర్ల కోసం ఒక్కో కుటుంబం నెలకు వెయ్యి నుంచి పదిహేను వందలు, ఒక్కో అపార్ట్మెంట్ యాభై నుంచి తొంభై వేల వరకు వెచ్చించాల్సి వస్తోంది. అయినా నీటి సమస్య తీరడం లేదు. ఐదారేళ్ల క్రితం అలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు కూకట్పల్లి భాగ్యనగర కాలనీ ఫేజ్ త్రీ వాసులు. వేలు ఖర్చు పెట్టి బోర్లు తవ్వించినా వేసవిలో ట్యాంకర్లపైనే ఆధారపడాల్సి వచ్చేది. ఆ సమస్యకు పరిష్కారం కోసం ఏకమైన కాలనీవాసులు ఈనాడు చేపట్టిన సుజలాం సుఫలాం జలయజ్ఞం స్ఫూర్తితో నీటి కష్టాల నుంచి గట్టెక్కారు. ఏటా ట్యాంకర్లకు అదనపు ఖర్చుతో విసిగిపోయిన భాగ్యనగర కాలనీవాసులు వర్షపు నీటిని ఒడిసిపట్టి బోరుబావుల్లోకి మళ్లించాలని నిర్ణయించుకున్నారు. సమీపంలోని జేఎన్టీయూలోని ఓ ప్రొఫెసర్ను సంప్రదించి ఇంజెక్షన్ బోర్వెల్స్ పద్ధతి గురించి తెలుసుకున్నారు. నాలుగు లక్షలతో కాలనీలో ఇంకుడు గుంతలు, ఇంజెక్షన్ బోర్వెల్స్ తవ్వించారు. పదకొండు ఇంజెక్షన్ బోర్వెల్స్ తవ్వించి చుట్టూ ఇంకుడు గుంత నిర్మించి రహదారులపై వృధాగా పోయే వర్షపు నీటిని అందులోకి మళ్లించి భూగర్భ జలాలు పెంపొందించుకున్నారు. అది చూసిన మరో ముగ్గురు కాలనీవాసులు సొంతంగా తమ ఇళ్ల ముందు సొంత ఇంజెక్షన్ బోర్వెల్స్ వేసి వరద నీటిని భూగర్భంలోకి మళ్లించారు.
రెండు వేల పద్దెనిమిదికి ముందు మా కాలనీలో వాటర్ బాగా స్కేర్సిటీ ఉండేది. బోర్లన్నీ కూడాను సమ్మర్ రాకముందే ఎండిపోయాయి. విపరీతంగా ట్యాంకర్లు వస్తూ ఉండేవి. అయితే కాలనీ వాసులందరం కూడాను ఓ రోజు మీటింగ్ పెట్టుకొని ఎట్లా చేయాలి ఏంటనే దాని మీద ఆలోచించి నిపుణుల సలహా మేరకు పవర్ హార్వెస్టింగ్ పిట్స్ చేసుకుంటే వాటర్ ప్రాబ్లం ఉండదని చెప్పి నిర్ణయం తీసుకొని కాలనీలో అన్ని ఏరియాలో ఎక్కడైతే వాటర్ ఫ్లోయింగ్ బాగా ఉంటుందో అక్కడ వాటర్ పిట్స్ ఏర్పాటు చేసి వంద అడుగుల లోపు బోరు తోవించి దానికి ఒక పైప్ వేసి హోల్స్ తోటి చుట్టూ కూడాను పిట్లా తయారు చేసి వాటర్ దానిలోకి వెళ్ళేట్టుగా చేయటం వలన ఈ మా కాలనీలో దాదాపు ఐదు ఆరు సంవత్సరాల నుంచి వాటర్ ట్యాంకర్లు పూర్తిగా తగ్గిపోయినాయి.
వాటర్ హార్వెస్టింగ్ చేసి ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా చేసాము. దాని తర్వాత మాకు అసలు ఎంత డీప్ సమ్మర్ అయినా కానీ మాకు ప్రాబ్లం లేకుండా నీళ్లు సరిపోతూ ఉన్నాయి. అంటే వాటర్ హార్వెస్టింగ్ వల్ల ఇది ఈ విధంగా బెనిఫిట్ అవుతుందని తెలిసి వాటర్ హార్వెస్టింగ్ ఇంప్లిమెంటేషన్ చేశాం అనమాట.
ఫస్ట్ కాలనీలో అన్నీ ఒక వంద వంద ఫీట్ల బోర్లు దింపేసేసి ఒక పదిహేను దాకా ఆ కేసింగ్ వంద ఫీట్లు దింపేసి ఆ వంద ఫీట్ల కేసింగ్ హోల్స్ పెట్టినాం అక్కడక్కడ. అదే విధంగా వచ్చినటువంటి రెయిన్ వాటరు అందులోకి వెళ్ళి అక్కడ నుంచి మాకు ఏమైందంటే ఆ ఒక వేసిన ఒక నెక్స్ట్ ఇయర్ నుంచి మా మ్యాక్సిమం వాటర్ మనకు ఎంత కావాలనో అంత కాలానికి సరిపడా వాటరు అన్ని బోర్లలో ఫిల్ఫిల్ అయినవి.
భాగ్యనగర కాలనీ ఫేజ్ త్రీలో సుమారు యాభై నుంచి అరవై అపార్ట్మెంట్లు, వ్యక్తిగత ఇళ్లు ఉంటాయి. వాటిలో ఎనిమిది వందల కుటుంబాలు ఉంటున్నాయి. నీళ్ల కోసం ఒక్కో అపార్ట్మెంట్లో ఐదు వందల నుంచి ఏడు వందల అడుగుల వరకు బోరుబావులు తవ్వించారు. కాలనీ అసోసియేషన్ సభ్యులు చేపట్టిన ఇంజెక్షన్ బోర్వెల్స్ ఇంకుడు గుంతలతో ఏడాది తిరగకుండానే బండు వేసవిలోనూ బోరుబావుల్లో జలకల ఉట్టిపడింది. రెండు వేల పద్దెనిమిది నుంచి కాలనీ వాసులు ఒక్క ట్యాంకర్ నీటిని కొనుగోలు చేయలేదు. ఇంజెక్షన్ బోర్లు వేసి వదిలేయకుండా క్రమం తప్పకుండా వాటిని సమర్థంగా నిర్వహించడం వల్లే మెరుగైన ఫలితాలు వస్తున్నాయి. నడి వేసవిలోనూ బోర్లు జలసిరితో ఉట్టిపడుతున్నాయి.
ఈ గుడిగుంతలు వేయించాక కాలనీ సహకారంతో వాటర్ సోర్స్ అనేది పెరిగింది. ఆ ప్రీవియస్ సమ్మర్తో కంపేర్ చేస్తే ఈ సమ్మర్ వాటర్ ప్రాబ్లం అనేది తగ్గింది. సో లైక్ ట్యాంక్స్ ట్యాంకర్స్ వాడేది ముందు, ఇప్పుడు ట్యాంకర్స్ అవసరం లేకుండా బోరే బాగా పనిచేస్తుంది.
మేము మూడు నెలలు అవసరపడ్డాను. లాస్ట్ ఇయర్ అయితే మూడు నెలలు అవసరపడ్డాం. మార్చి, ఏప్రిల్, మే మూడు నెలలు అవసరపడ్డాం. ఈసారి మార్చి అంతా వచ్చింది. ఇప్పుడు కొంచెం తేడా వస్తుంది. మొన్న రెండు చినుకులకు కూడా వచ్చింది, మళ్ళీ వచ్చింది. కానీ నిన్న ఈవేళ కొంచెం తగ్గింది. ఇంకా మాకు కొత్త కదా, వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఈ వర్షాలకి మాకు బెనిఫిట్ ఉంటుందని చూస్తున్నాం.
ఇవి లేకముందు మేము ఈజీగా ఒక్కొక్క సీజన్లో డెబ్బై ఎనభై వేలు ఒక్కొక్క అపార్ట్మెంట్కి ఖర్చు పెట్టిన రోజులు ఉన్నాయి ఒక్కొక్క నెలకి. ఇలాగే మాకు ఒక సంవత్సరం ఇబ్బంది పడ్డాము మేము. తర్వాత మేము మేము మా అపార్ట్మెంట్ వాళ్ళమి కింద స్టోన్ ఉన్నా కూడా దాన్ని బ్రేకింగ్ చేసి చేసుకోవడం వలన ఇప్పటివరకు దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మేము అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు ఏ సీజన్లో కూడా. చాలా బాగా మాకు రీసైకిల్ అయ్యి మా బోర్ కూడా వాటర్ ఫుల్ఫిల్గా అంటే ఫుల్ అని అనగాని మాకు సరిపోవడానికి మాత్రం బ్రహ్మాండంగా వస్తున్నాయి, ఏమి ఇబ్బంది లేకుండా.
ఇంజెక్షన్ బోర్వెల్లోకి వర్షపు నీటిని మళ్లించడమే కాకుండా ఇంటి ఆవరణలో ఇంట్లో వినియోగించిన ప్రతి నీటి బొట్టును అందులోకి మళ్లించేలా ఏర్పాట్లు చేశారు. మూడు చాంబర్ల ద్వారా ఇంట్లో వాడిన నీటిని శుద్ధి చేసుకుంటూ ఇంజెక్షన్ బోర్వెల్లోకి మళ్లిస్తున్నారు. మరికొంతమంది కాలనీవాసులు తమ ఇళ్ల ప్రహరీ గోడల చుట్టూ శాస్త్రీయ పద్ధతిలో ఇంకుడు గుంతలు తవ్వి వాననీటిని భూగర్భంలోకి పంపిస్తుండటం విశేషం.
వర్షాకాలం అనేది సంవత్సరానికి ఒకసారి రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. మిగిలిన ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పిట్లు ఎండిపోతూ ఉంటాయి. అది గమనించి నేను పిట్టు తయారు చేసాం. కిచెన్లో వాడిన నీళ్ళన్నిటికీ సపరేట్ లైన్ వేయడం ద్వారా కిచెన్లో వాడిన కిచెన్, వంటగదిలో వాడిన నీళ్లు మొత్తం బయట డ్రైనేజీ పోకుండా ఆ నీళ్ళని డైవర్ట్ చేసి ఇంకుడు గుంతలో ఒక మూడు ఫిల్టరేషన్ బెడ్ విధానం ద్వారా, అంటే మూడు బెడ్లు ఉంటాయి. మూడు బెడ్లో ఒక ఫస్ట్ బెడ్లో చెత్త క్లియర్ అయిపోవడం ద్వారా సెకండ్ బెడ్కి, సెకండ్ బెడ్ నుంచి థర్డ్ బెడ్కి వచ్చి అక్కడి నుంచి ఓవర్ ఫ్లో అయ్యి ఎప్పుడు కింద తడిగా ఉంటుంది బోర్ చుట్టూ. ఆ విధానం తయారు చేయడం ద్వారా మేము ఇప్పుడు వేసి ఒక ఏడు సంవత్సరాలు అయింది. ఇప్పుడు వరకు మాకు నీళ్లు ఏనాడు ప్రాబ్లం రాలే. ఒక ట్యాంకర్ ట్యాంకర్ కొనడం అనేది ఎప్పుడు మాకు తెలియదు.
ఐదారేళ్లుగా నీటి ట్యాంకర్లకు దూరంగా ఉంటున్న భాగ్యనగర కాలనీవాసులు తమ విజయగాథను ఇరుగు పొరుగు వారితోనూ పంచుకుంటున్నారు. తులసినగర్, హెచ్ఎంటీ నగర్, అడ్డగుట్ట సహా పలు ప్రాంతాల్లో బోరుబావులు ఎండిపోకుండా ఉండేందుకు తమ అనుభవ పాఠాలు చెబుతున్నారు. నీటి ఎద్దడి తలెత్తకుండా జల సంరక్షణకు శ్రీకారం చుట్టిన భాగ్యనగర కాలనీవాసులు తమ విధానాల ద్వారా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు.